Praise the Lord. ఈ దిన ధ్యాన పఠనము లూకా సువార్త రెండవ అధ్యాయం ముప్పై ఆరవ వచనము చదువుకుందాము. మరియు ఆషేరు గోత్రికురాలును ఫనూయేలు కుమార్తెయునైన అన్నా అను ఒక ప్రవక్తి ఉండెను. ఆమె కన్యత్వం మొదలుకొని ఏడేళ్లు పెనిమిటితో సంసారం చేసి బహుకాలము గడిచినదై. ఇక్కడ అన్నా ప్రవక్తి అనే బహుకాలం గడిచిన వృద్ధురాలను మనము చూస్తున్నాము. లూకా సువార్తికుడు ఆమెను గురించినటువంటి వివరాలు చాలా మరి ఆ, తెలియజేస్తున్నాడు. ఎలా అంటే తాను పుట్టిన గోత్రమును తెలియజేస్తున్నాడు, తన తండ్రి యొక్క పేరును కూడా తెలియజేస్తున్నాడు. ఆమె గోత్రము ఆషేరు గోత్రము. అంటే అది ఉత్తర భూభాగంలో కనాను దేశంలో ఉత్తరాన మధ్యధార దేశ మధ్యధార సముద్రము పక్కన సముద్ర తీరంలో ఉంటుంది. మరి ఆ పది గోత్రాల వారు ఉత్తరాన జీవించేవారు. పది గోత్రాలలో ఒక గోత్రంగా ఆషేరీలు అక్కడ ఉన్నారు. మరి అష్షూరీయులు వారిని చెరగొనిపోయారు. పది గోత్రాల వారిని చెరగొని పోయినప్పుడు ఆ పది గోత్రాలలో ఆషేరు గోత్రం కూడా ఉన్నది. అంటే చరిత్రలో వారు నశించిపోయారు. ఇది క్రీస్తు పూర్వము ఏడు వందల ఇరవై ఒకటి లేదా ఇరవై రెండులో జరిగింది. మరి ఆ విధంగా నశించిపోయినటువంటి ఆ గోత్రము, ఇక్కడ ఆ గోత్రానికి చెందినటువంటి ఒక స్త్రీ మరి ఈ కాలంలో సౌత్లో అనగా దక్షిణాన యెరూషలేంలో ఆమె మనకు కనపడుతున్నది. అయితే యిర్మీయా ప్రవక్త యొక్క ప్రవచన ప్రకారము దేవుని తట్టు ఎవరైతే తిరుగుతారో, దేవుని వెతుకుతారో, చెదిరిపోయిన ఇశ్రాయేలులందరినీ నేను అలాంటి వారిని చేకూ సమకూరుస్తానన్నటువంటి ఆ వాగ్దానాన్ని బట్టి దేవుడు మరి వీరిని సమకూర్చాడు. దేవుని యొక్క రాజ్యంలో వారిని కౌంట్ చేసుకున్నాడు. మరి ఆ గోత్రానికి చెందినదే ఈ యొక్క అన్నా ప్రవక్తి. ఆషేరు అని మనం చూస్తున్నాము, ఆ గోత్రానికి చెందినది అని. అసలు ఈ యొక్క ఆషేరు ఎవరు, ఎక్కడ నుంచి ఆయన ప్రస్థానం కనపడుతున్నది అనగా, లేయా మరి యాకోబు పెద్ద భార్యగా ఉన్నది. ఆది కాండం ముప్పైవ అధ్యాయం పన్నెండు పదమూడు వచనాలలో చూసినట్లయితే, లేయా దాసి అయిన జిల్ఫా యాకోబునకు రెండవ కుమారుని కనగా, లేయా నేను భాగ్యవంతురాలను, స్త్రీలు నన్ను భాగ్యవతి అందురు గదా అని అతనికి ఆషేరు అను పేరు పెట్టెను. ఆషేరు అనగా బ్లెస్సెడ్, అనగా ధన్యుడు, భాగ్యవంతుడు, దీవించబడినవాడు, ఆశీర్వదించబడినవాడు. మరి ఈ ఆషేరు గోత్రానికి చెందినదే అన్నా ప్రవక్తినిగా చూస్తున్నాము. ఇక్కడ లేయా ఏ మాట అయితే పలికినదో, నేను భాగ్యవంతురాలను, స్త్రీలు నన్ను భాగ్యవతి అందురు అని పలికినదో ఆ మాటలు మరియమ్మ కూడా పలికినట్టుగా మనము చూడగలము. ఇదే లూకా సువార్త ఒకటవ అధ్యాయము నలభై ఎనిమిది నలభై తొమ్మిదిలో చూసినట్లయితే, సర్వశక్తుడు నాకు గొప్ప కార్యములు చేసెను గనుక ఇది మొదలుకొని అన్ని తరముల వారు నన్ను ధన్యురాలని అందురు, ఆయన నామము పరిశుద్ధము. అన్ని తరాల వారు నన్ను ధన్యురాలని అందురు. ఎందుకు? యేసు క్రీస్తుల వారిని ఆమె పరిశుద్ధాత్మ ద్వారా గర్భం ధరించింది. రక్షకుడైన యేసయ్యను ఆమె కనబోతున్నది, ఆయనకు జన్మనివ్వబోతున్నది. ఆ సంతోషంతో, ఆ ఆనందంతో మరి అన్ని తరాల వారు నన్ను ధన్యురాలని అందురు. ఎందుకంటే రక్షకునికి నేను తల్లిని కాబోతున్నాను, మెస్సియాకు నేను తల్లిని కాబోతున్నాను అనే సంతోషంతో ఆమె ఈ మాటలు పలుకుతున్నది. మరియా మనకిక్కడ లేయా వలె కనబడుతున్నది. ఇక్కడ ఆశ యేసయ్య మనకు ఆషేరు వలె కనబడుతున్నాడు. ఇక్కడ మరియా యేసుక్రీస్తుల వారిని గర్భం ధరించి ధన్యురాలైపోయింది, ఆయనకు తల్లిగా ఆమె ధన్యురాలైపోయింది. ఇక్కడ ఆషేరును కనిన తర్వాత మరి లేయా ఆమె నేను భాగ్యవతిని, అందరు నన్ను భాగ్యవతి అంటారు అని ఆమె ఇక్కడ మరి మాట్లాడుతున్నది. మరి అన్నా ప్రవక్తిని కూడా ఈ ఆషేరుకు గోత్రానికి చెందినదిగా మరి ఎలా భాగ్యవతి లేదా ఎలా ధన్యురాలైంది, ఎలా ఆశీర్వదించబడిన స్త్రీగా మనకు కనపడుతున్నదంటే ఆమె బాల యేసును చూసింది, తన కనులారా చూసింది. ఎప్పుడైతే మరియా యోసేపులు మరి బాల యేసును, శిశువైన యేసు క్రీస్తును దేవాలయానికి తీసుకొని వచ్చారో యెరూషలేముకి, మరి ఆమె ఆయనను చూసింది. ఆమె కన్నులు ఆయనను చూసినవి కాబట్టి ఆమె ఎంతో ధన్యురాలైనది. ఆయనను గురించినటువంటి మరి జన్మ వృత్తాంతం కావచ్చు, ఆయనను గురించినటువంటి మాటలు కావచ్చు, ఎవరైతే ఇశ్రాయేలులో విమోచన కొరకు కనిపెట్టుచున్నారో వారందరికీ తెలియజేసింది మెస్సియా యొక్క మొదటి రాకడ గురించి. మరి మనం ఎలా ధన్యులం అవుతున్నాము? అక్కడ లేయా చూసింది ఆషేరును, నేను భాగ్యవతిని అన్నది. ఇక్కడ మరియమ్మ యేసుక్రీస్తుల వారిని గర్భం ధరించింది, నేను ధన్యురాలను అంటున్నది. అదే గోత్రంలో పుట్టినటువంటి మరి ఆషేరు గోత్రంలో పుట్టినటువంటి అన్న బాలయేసును చూసింది, ఆమె ఎంతో ధన్యురాలుగా మారిపోయింది, ఆశీర్వదించబడిన స్త్రీగా ఆమె మారిపోయింది. మరి మనం ఆయనను చూడలేదు, ఎలా ఆశీర్వదించబడిన వారంగా ఉన్నాము, మనం ఎలా ధన్యులుగా అవుతున్నాము అంటే మనం చూడకపోయినను మనము నమ్ముతున్నాం కాబట్టి మనము ధన్యులము. చూసి నమ్ముట కంటే చూడక నమ్మినవాడు ధన్యుడు. యేసయ్యను మనము మన హృదయంలో అంగీకరించాము, ఆయనను మన రక్షకునిగా. ఆయన ఎప్పుడైతే ఆయనను అంగీకరించామో మన రక్షకునిగా, మనం ఆయన కుటుంబంలోనికి ఆయన పిల్లల అధికారాన్ని ఆయన మనకు అనుగ్రహించాడు. అది మన ధన్యత.
ఆయన జీవగ్రంథంలో మన పేరును లిఖించుకున్నాడు, అది మన ధన్యత. పరలోక రాజ్య వారసత్వాన్ని ఇచ్చాడు, అది మన ధన్యత. అనుదినం మనము చదువుకున్నట్టుకు ఆయన లేఖనాలు ఇచ్చాడు, ఆయన వాగ్దానాలు ఇచ్చాడు, అది మన ధన్యత. కాబట్టి ప్రియమైనటువంటి వారులారా, మనం యేసుక్రీస్తుల వారిని రక్షకునిగా అంగీకరించినటువంటి వారముగా మనమందరం కూడా ధన్యులమే, ఆశీర్వదించబడినటువంటి వారము. అన్నా ప్రవక్తని ఏ రీతిగా ఆశీర్వదించబడిందో ఆషేరు గోత్రంలో పుట్టినప్పటికీ మనం పుట్టనప్పటికీ ఆయనను అంగీకరిస్తే చాలు, మనము ధన్యులము. మరి ఇంకా ఈ ధన్యత కావాలని ఎవరు కోరుకున్నప్పటికీ వారందరూ కూడా యేసుక్రీస్తుల వారిని రక్షకునిగా అంగీకరిస్తే చాలు, దేవుడు వారిని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. ఎంతో ధన్యత మనకు లభిస్తున్నది. ప్రేమ నమ్మకం కలిగిన పరలోకపు తండ్రి పరిశుద్ధుడా, నీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రభువా, నీ యొక్క వాక్యము వింటున్నటువంటి బిడ్డలందరి కొరకు ప్రార్థిస్తున్నాను. తండ్రి, నీ యొక్క జన్మదిన మరి సందర్భంలో మేము ఉంటున్నాము. ఈ క్రిస్మస్ వేడుకలు మేము జరుపుకుంటున్నాము. ఈ వేడుకలన్నింటిలో కూడా నాయన నిన్ను తెలుసుకున్నటకు మా కృపను చూపండి. ఇంకా నిన్ను గురించి తెలుసుకొని బిడ్డలు ఉన్నట్లయితే వారందరినీ కూడా దర్శించండి, ఆకర్షించండి. వారు నిన్ను అంగీకరించి ధన్యకరమైన జీవితం జీవించడానికి నీ కృపను వారికి దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.